నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి లోని తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల లా కళాశాలలో నూతన సంవత్సరం పై రాగింగ్ పైన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు, సంగారెడ్డి జిల్లా వినియోగదారుల పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు, సంగారెడ్డి ఆంటి ర్యాగింగ్ మెంబెర్ డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ పాల్గొని ప్రసంగించడం జరిగింది. విద్యార్థులు ఒకరిపైన ఒకరు స్నేహబంధంతో, సోదర భావనతో కలిసిమెలిసి చదువుకోవాలని, ఎంతో కష్టపడి స్థాయికి వచ్చిన మీరు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఉన్నత చదువు పైన క్రీడల పైన దృష్టి సారించాలని, నూతన సంవత్సర సందర్భంగా ఎలాంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా, మీ యొక్క అభివృద్ధి కొరకై, కుటుంబ సభ్యుల అభివృద్ధి కొరకై, దేశంలోనే TTW, RDCని ఉన్నతమైన స్థాయిలో నిలపాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ నీర కిషన్ రావు, వైస్ ప్రిన్సిపాల్ చైతన్య, ఫుడ్ ఇన్స్పెక్టర్ రాజేష్, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. RTI9 NEWS reporter, Sangareddy division incharge Manne Mallesham.
అందరూ అనుకుంటారు, లా చేయడం అంటే చాలా ధైర్యం ఉండాలి, చాలా విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. నాకు తెలిసిన మటుకు అడ్వకేట్ అంటే అడ్వకేట్ కానీ, న్యాయవాది కానీ, ఒక పరిశీలన కానీ, ఒక పరిశోధకుడు మాత్రమే అడ్వకేట్. ఎంత పరిశీలన అంటే చూస్తుంటే కూడా, అందరూ చూస్తుంటే కానీ తెలియలేనటువంటి విషయాలు కూడా క్షుణ్ణంగా ఒక నాకు తెలిసిన మటుకు సైంటిస్ట్ కంటే కూడా ఒక గొప్ప స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరంటే మన అడ్వకేట్, యువ అడ్వకేట్ మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, నేను చాలా యూనివర్సిటీలు కానీ అక్కడిక్కడ చాలా వెళ్తుంటా కానీ ఈ యూనివర్సిటీ యొక్క ప్రత్యేకత ఏమున్నదంటే, ఈ లాకి సంబంధించినటువంటి యూనివర్సిటీ, దీనికి సంబంధించినటువంటి కాలేజ్ ప్రత్యేకత ఏముందంటే, ఇక్కడ విద్యార్థులు ఎవరో ఫ్యాకల్టీ ఎవరో గుర్తుపట్టలేదు, విద్యార్థులు ఎవరో ఫ్యాకల్టీ ఎవరో గుర్తుపట్టలేకపోయినా. ఎందుకంటే వాళ్ళు కూడా విద్యను అభ్యసించేటువంటి వ్యక్తులేగా ఒక మంచి, నాకు తెలిసిన మటుకు ఇది లా కళాశాల మనం అందరం అనుకుంటాం కానీ నా దృష్టిలో మాత్రం ఇది లా కళాశాల కాదు, ఇది ఒక భారత మాత, నాకు తెలిసిన మటుకు న్యాయ దేవత, నిజమైనటువంటి న్యాయాన్ని ఇచ్చేటువంటి ఒక న్యాయ దేవాలయం అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరికీ కూడా ఈ అద్భుతమైన కార్యక్రమం ఈరోజు మీలో కూడా మంచి చైతన్యం నింపాలనేటువంటి దాని మీద నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాగానే మన ప్రిన్సిపాల్ గారు నిరక్షన్ రావు సార్ గారు, ఆయన రాగానే ఎంతో ప్రేమతోని మేము కూర్చోగానే వాటర్ తెచ్చిచ్చిండ్రు, దాని తర్వాత టీ తెచ్చిచ్చిండ్రు. మేము సార్ను చూడగానే మా కడుపు నిండిపోయింది, ఆ టీ తాగాల ఉంది అనేటువంటి దాని మీద ఉంటే ఆయన యొక్క ప్రేమ ఆ రకంగా ఉన్నటువంటి మా నిరీక్షణ రావు, నిజంగా నిరీక్షణ లేనటువంటి ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి మా నిరీక్షణ రావు అనేటువంటి విషయాన్ని అయితే అదేవిధంగా మా పక్కకు ఉన్నటువంటి యువ మిత్రుడు, మొన్ననే 22,000 మంది మన ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి దాని మీద అందరు ఎగ్జామ్ రాస్తే మన సంగారెడ్డి జిల్లా సదాశివపేట నుంచి రీసెంట్ గా ఎన్నికైనటువంటి, గెలిచినటువంటి, మన జాబ్ కొట్టినటువంటి మిత్రుడు మా రాజేశ్వర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా చైతన్య మేడం గారికి, అదేవిధంగా మా మిత్రుడు పూల్ సింగ్ గారికి, అదేవిధంగా సుమన్ గారికి, మా విఠల్ గౌడ్ గారికి, మీ ఫ్యాకల్టీ అందరూ కూడా, గతంలో నాకు పరిచయం ఉన్నటువంటి ఆకాష్ గారికి, అదేవిధంగా రాము గారికి, సురేష్ గారికి, ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా, నాకు పరిచయం ఉన్న మిత్రులు అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అయితే అడ్వకేట్ కావాలనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇలా అడ్వకేట్ కావాలనుకుంటున్నారు అంటే సగం అడ్వకేట్ ఇట్లా పెడితే సగం అడ్వకేట్ అవుతారే? అంటే సగం మిగతా మంది కారా? రైట్. అంటే మీరు అడ్వకేట్లు కావాలనుకుంటారు, నిజంగా చెప్తున్నా కదా, మీరు ప్రతిరోజు, నాకు తెలిసిన మటుకు ప్రతిరోజు ప్రతి విషయాన్ని కూడా పరిశీలన చేయాలి, పరిశోధన చేయాలి. ఎందుకు జరుగుతుంది అనేటువంటి దాని మీద కూడా కొత్త కొత్త రకమైనటువంటి ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఆలోచన చేస్తుంటేనే మన కొత్త రకమైనటువంటిది ఉత్పన్నమైనటువంటి అవకాశం ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఏదైనా సరే మన జీవితంలో విజయం సాధించాలంటే ఫస్ట్ మనకి ఏం కావాలి? మనకి ఏంటంటే ఆలోచన కావాలి. ఆలోచన విత్తనం, ఆలోచన అనేది విత్తనం, అదే మనకు వచ్చేటువంటి పంట. మన ఆలోచనలో మనకు ఒక ఎకరం ఉందనుకో, పొలంలో బెండకాయ పెట్టామనుకో, మనకి ఏమొస్తుంది? ఏమొస్తుంది ఆకాష్? ఏమొస్తుంది రాములు? బెండకాయలు వస్తుంది. వంకాయ రమ్మంటే వస్తుందా? వంకాయ రమ్మంటే వస్తుందా? బైంగన్ రమ్మంటే వస్తుందా? రాదు. అంటే మన అద్భుతమైనటువంటి మేధస్సులో మనం ఏం పెడుతున్నాం అనేటువంటి దాని మీద కూడా మనం సూచించాలి. మన ఆలోచన ఏం చేస్తామంటే ఎంతసేపు అనుకరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అనుకరణ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నాడు, ఆ మిత్రుడు ఏం చేస్తున్నాడు, ఈ మిత్రుడు ఎటు చదువుతున్నాడు, ఆ మిత్రుడు ఏ రకమైన కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు అనేటువంటి దాని మీద ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు నేను చెప్తున్నా ఏంటంటే